వృశ్చిక రాశి యొక్క ఆగస్టు మొదటి పక్షం యొక్క ఫలితాలు తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. దాదాపుగా ఈ వృశ్చిక రాశి వారికి కూడా ఈ మాసంలో దాదాపు తెలిసినంత వరకు అయితే మొదటి వారం అద్భుతంగా ఉంది. రెండో వారం చిన్న చిన్న ఆటంకాలు, నెగిటివ్ ఫలితాలు లేవు. దాదాపుగా ఈ 12 రాశుల వారికి ఒక్క రాశి వారికి అనుకుంటా ఒక వారం బాగాలేదు, మిగతా అన్ని రాశుల వారికి ఈ యొక్క మొదటి పక్షం చాలా అద్భుతంగా ఉంది. సో అలాగే వృశ్చిక రాశి వారికి కూడా ఆడింది ఆట పాడింది పాట, అనుకున్నది సాధించేటువంటి బ్రహ్మాండమైనటువంటి గడసరులు ఆడవాళ్ళు, అలాగే గడుగ్గాయలు మగవాళ్ళు అనుకుని సాధిస్తారు. ఖచ్చితంగా వీళ్ళు అనుకుని సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు కానీ ఇతరత్ర వ్యవహారాలు కానీ అద్భుతంగా ఉంటాయి, కలిసి వస్తాయి, వాహన యోగం ఉంటుంది, విద్యాలాభం ఉంటుంది, Consultancy ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. ముఖ్యంగా రెండో వారంలో కొద్దిగా సమస్యలు ఉత్పన్నమవుతాయి కానీ సాధించుకుంటారు. మొదటి వారంలోనే అనుకున్నది సాధించేసి ధనయోగాన్ని, ఐశ్వర్యాన్ని, ఉద్యోగాన్ని ముందే పొందేస్తారు కదా. కాబట్టి ఇక పై వాళ్ళతో పెద్దగా పాట పట్టించుకోరు, ఏం కూడా వాడేమైనా అన్నా కానీ పట్టించుకోరు, ఎందుకంటే సంతోషంగా ఉన్నాడు కదా. అదే ఉద్యోగం ప్రమోషన్ ఇవ్వకుండా వాడేమైనా అంటే మాత్రం ఏడు చేస్తారు, కానీ ముందే ప్రమోషన్ వచ్చేస్తుంది కాబట్టి రెండో వారంలో చిన్న చిన్న కొద్ది కొద్ది ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అయినా సరే ప్రశాంతంగానే ఉంటారు, dhanayogam ఉంటుంది, పెద్దల యొక్క ఆశీర్వచన ఫలితాన్ని పొందుకుంటారు, వివాహ యోగ్యత ఉంటుంది. ఈ మాసంలో తప్పకుండా వీరికి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. వివాహం చూడడం కాదు, నాకు తెలిసి 1, 2 తారీఖులలో చూడడం అవుతుంది, 6, 7 తారీఖులలో ఎంగేజ్మెంట్ అయిపోతుంది, నాకు తెలిసి 15, 14 తారీఖులలో వీరికి పెళ్లి కూడా అయిపోతుంది.
అంత తక్కువ సమయంలో పెళ్లి?
అంత తక్కువ. నా పెళ్ళి ఎట్లాగైంది ప్రధాని నేనే మార్చిలో నా పెళ్ళి అయిపోయింది. మార్చిలో మొదటి వారంలో బుధవారం, మొదటి బుధవారం మాకు పెళ్లి చూపులు, రెండో బుధవారంలో ఎంగేజ్మెంట్, మూడో బుధవారంలో పెళ్ళి అయింది. అన్ని బుధవారం జరిగింది నాకు కరెక్ట్గా. సో కాబట్టి అదంటారు, నేనే ఎగ్జాంపుల్ ఉన్నాను కదా. సో కాబట్టి అవ్వదనడానికి లేదు. సో కాబట్టి తప్పకుండా అటువంటి వివాహ యోగ్యత అంటే అంతటి బలం ఉంది వీళ్ళకి, మంచి వివాహ బలం కూడా ఉంది, dhanayogam ఉంది, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది, Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల కూడా dhanayogam, అలాగే విదేశాలకు కూడా ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా ఉన్నతమైనటువంటి స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, స్వదేశంలో కూడా మంచి ఆస్తిపాస్తులు పొందుకునే అవకాశం, గృహయోగం కానీ, అలాగే భార్యాభర్తల మైత్రి, ప్రేయసి ప్రియులు ఒకటేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో మంచి సౌఖ్యవంతమైన జీవనాన్ని పొందుకోవడం అంటే ఒక రకంగా మనకి సోగ్గాలు రాయుడు అంటారు కదా, అటువంటి మంచి రాయుడిలాగా మంచి తిరుగుతూ ఉంటాడు, మంచి బ్రహ్మాండంగా ధనయోగాన్ని పొందుకుంటాడు. అవసరార్థం ధనం ఉంటుంది, మంచి మంచి వ్యక్తులతో పరిచయాలు ఉంటాయి. అంటే తన వ్యాపారం చేయాలనుకున్న అందరితో కూడా మంచి బాంధవ్యం ఏర్పాటు చేసుకుంటాడు, మంచి వ్యాపారం స్టార్ట్ చేస్తాడు, వ్యాపారం కూడా ముందు తీసుకెళ్ళగలిగే అవకాశం ఉంటుంది, వ్యాపార పరంగా కూడా అభివృద్ధి బాగా ఉంటుంది, వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కూడా కనపడుతుంది. వివాహాది నిశ్చయ తాంబూలాలు మంచి శుభయోగాలు కలిగిస్తాయి. పిల్లల విషయంలో కూడా సంతాన యోగం కానీ, అంటే సహజంగా సంతానయోగం కావచ్చు, లేదా కృత్రిమ సంతాన ప్రాప్తి కూడా పొందుకునే అవకాశం, లేదా అటువంటి శుభవార్తలు వినడం, అంటే వీళ్ళ భార్య గారు కన్సీవ్ అయినటువంటి శుభవార్త వినడం, పిల్లల వల్ల గౌరవం, పిల్లల వల్ల ఆనందం, పిల్లల వల్ల ప్రశాంతత, అనుకూలమైన విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసం ఇలాంటి పొందుకునేటువంటి అవకాశాలు. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మీద వారికి, బోర్బావులతో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత ఉంటుంది. అంటే పాడి పౌల్ట్రీ వ్యాపారం కూడా వృద్ధి పొందుకునే అవకాశం. యాక్చువల్గా ఈ సమయంలో ఈ పౌల్ట్రీ పరిశ్రమ, ఈ కోళ్ళకి చలి ఎక్కువగా ఉంటుంది, కానీ దీని నుంచి కూడా వాళ్ళు వ్యాపారం చేయగలుగుతారు.
అవును గురుగారు.
ముందుగానే పసిగట్టి మంచి వ్యాపారం చేయగలిగే అవకాశం ఉంటుంది. దానివల్ల పౌల్ట్రీ కూడా వీళ్ళకి మంచి లాభం ఉంటుంది. Consultancy ఆధారపడవచ్చును. అలాగే అనుకున్నటువంటి కార్య సాధన పొందుకోవచ్చు, వృత్తి ఉద్యోగాది లాభాలు పొందుకోవచ్చు. రైతన్నులకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ మంచి లాభాలు ఉన్నాయి. అనుకున్నటువంటి వ్యాపార వృద్ధిని, అనుకున్న వ్యాపారాన్ని ఎక్స్టెండ్ చేసే అవకాశం, వేరే రాష్ట్రానికో, వేరే డిస్టిక్కో, వేరే ప్రాంతానికో వ్యాపారాన్ని కూడా వీళ్ళు ఎక్స్టెండ్ చేసే అవకాశం. కానీ రెండో వారంలో కాస్త తోక ఎక్కువ జాడిస్తే మాత్రం ఇబ్బంది వీళ్ళకే ఉంటుంది.
ఓకే.
అంటే పదునైన మాటలు మాట్లాడడం, పౌరుషమైన మాటలు మాట్లాడడం, అంతా నాకే తెలిసినటువంటి మాట మాట్లాడడం, నేనే మోనార్కుని అనుకోవడం వీళ్ళకి ఇబ్బంది కలిగిస్తుంది.
<laughs>
కాబట్టి అటువంటి విషయాలు కాస్త నెమ్మదించాలి. నెమ్మదిస్తే కార్యసిద్ధి పొందుకుంటారు. నెమ్మదించకపోతే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే రెండో వారంలో కాస్త జాగ్రత్తలు పాటిస్తే
కాస్త జాగ్రత్త అనేది ఓన్లీ మాట వరకే అంటారు.
మాట వరకు ఉండాలి, ప్లస్ చేతులు కూడా అలాగే ఉండాలి. కొద్ది దాన గుణం, కొద్ది ప్రశాంతత, కొద్ది ధ్యానం చేసుకోవడం, నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నంలో జరగడం. భగవద్గీత చదువుకోండి, భగవద్గీతలో మంచి ప్రయోజనం ఉంటుంది. మీరెందుకు 9, 10, 11 అధ్యాయాలు చదవండి, మీకు మీరే అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఏది చేయవచ్చు, ఏది చేయకూడదు అనేది మీకు 9, 10, 11 అధ్యాయాలు తప్పకుండా చెప్పబడుతుంది. అటువంటి ప్రయత్నాన్ని చేస్తే మీకు శుభకరంగా ఉంటుంది. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం కానివ్వండి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారం అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులు కూడా మంచి లాభాలు. ఈ దర్జీ పని చేసే వారికి వ్యాపారం ఎక్కువగా ఉంటుంది. అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి మంచి కాంట్రాక్ట్ లభిస్తాయి. శ్రావణ మాసం కదా స్వామి అంటే ఎన్ని గృహప్రవేశాలు జరుగుతున్నాయి ఇప్పుడు. ఈ శ్రావణ మాసంలో మొన్నటిదాకా మూడాలు ఉండడం వల్ల కొన్ని వందల గృహప్రవేశాలు ఉన్నాయి. ఈ టైంలో హడావుడి ఎక్కువగా ఉంటుంది. పెయింట్ తొందరగా చేయాలి, ఎలక్ట్రీషియన్ తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి, లేదంటే శ్రావణ మాసంలో మొదలెట్టిన కార్యక్రమం కార్తీక మాసంలో గృహప్రవేశం కొరకు, ఇప్పుడు అశ్వ మాసంలో ముహూర్తాలు ఉన్నాయి కదా, కాబట్టి టకటకట కంప్లీట్ చేసుకుంటారు. కాబట్టి కాంట్రాక్టర్లకి మంచి బలం ఉంటుంది. అంటే తప్పకుండా చేతి నిండా పని ఉంటుంది. అంటే కడుపు నిండా పని, కడుపు నిండా భోజనం, చేతి నిండా పని ఉంటుంది, జేబు నిండా డబ్బులు ఉంటాయి. కాబట్టి కాంట్రాక్టర్లకి మళ్ళీ లాభం. అలాగే ఇంకొకటి ఇక్కడ ఈ ప్రభుత్వ కాంట్రాక్టర్లు టెండర్లు వేసి అప్పుడెప్పుడో 3 ఏళ్ల క్రితం డబ్బులు రావాలి అని చెప్పి వాళ్ళకి ఈ మాసంలో పక్షంలో, ఈ రెండు మొదటి పక్షంలోనే పాత కాంట్రాక్టర్లకి ప్రభుత్వం రావాల్సిన బకాయిలన్నీ కూడా వచ్చేస్తాయి.
ఓకే.
అది అదృష్టం, వాళ్ళు చాలా సంతోషపడతారు మీ మాట వింటే. అటువంటి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం. ఏదేమైనా వీరికి లాభము, శ్రేయస్కరము, బంధులాభం, మిత్రలాభం బాగా ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, LIC, medical, గృహ నిర్మాణ కూడా అద్భుతమైనటువంటి శుభ ప్రయోజనాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఏదన్నా అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభం, వైవాహిక ఆనందం, సత్సంతాన ప్రాప్తి, ప్రశాంతత, అనుకూలమైనటువంటి భార్యామణితో శుభయోగాలు పొందుకోవడం, ఆస్తులు కలిసి వచ్చే అవకాశం, అంటే ఈ భార్యతర బంధువుల నుంచి శుభవార్త వినడం, తప్పకుండా అత్తగారి నుంచి ఏదైనా లాభం పొందుకోవచ్చు. అంటే తనకు రావాల్సినటువంటి వాటా తన కూతురికి ఇచ్చేటువంటి వాటా రావచ్చు, వీళ్ళ ఇల్లు కొనుక్కునే అవకాశం, అలాంటి శుభవార్తలు వినేటువంటి అవకాశం కూడా ఇది కనబడుతోంది. ఇతరుల సహాయాన్ని పొందుకుంటారు. బట్ రెండో వారంలో నోరు కంట్రోల్లో ఉంటే అన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి అనే విషయాన్ని గుర్తిస్తే చాలు. ఇదే వీరికి శుభయోగం, మంగళప్రదం, ఆనందకరం, ఐశ్వర్యప్రదం, శుభకరంగా ఉందని చెప్పవచ్చు. ఈ పక్షం మొత్తం కూడా శుభమస్తు.